గదిలో రుద్ర సోఫాకు తల ఆనించి కూర్చుని ఉండగా శంకర్ పక్కన కూర్చుని అతన్ని కదిలించి, ఏమైంది? ఆ అమ్మాయితో ఏం చేశావు? అని అడిగాడు. రుద్ర నవ్వుతూ, అన్నా, నేను ప్రేమలో పడ్డాను, కాని ఆమె నన్ను ప్రేమించదు, నన్ను ద్వేషిస్తుంది. నేను అంత చెడ్డవాడినా? అన్నాడు. శంకర్ రుద్రను లేపి బయటికి తీసుకెళ్తూ, నువ్వు చెడ్డవాడివని ఎవరు చెప్పారు? కాని నేను నీకు ముందే చెప్పాను, ఈ ప్రేమ, పెళ్లి ఇవన్నీ మన్లాంటి వాళ్లకి కాదు. పద, కిందకి వెళ్దాం అన్నాడు. రుద్ర తల అడ్డంగా ఊపుతూ, లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. ఈరోజు నేను ఆమెకు నా ప్రేమ అబద్ధం కాదని, నేను ఆమె పట్ల అనుభవించే అన్ని భావాలు నిజమని చెప్పి తీరుతాను అన్నాడు. శంకర్ అతని మాట వినకుండా బలవంతంగా తనతో తీసుకెళ్లాడు. ఇక్కడ బాత్రూంలో సృష్టి ఏడుస్తూ తన ముఖాన్ని కడుక్కుంటూనే ఉంది. రుద్రను ఎందుకు ఆపలేదో, ఎందుకు తనను ముద్దు పెట్టుకొనిచ్చిందో, ఎందుకు తన దగ్గరికి వచ్చినప్పుడు తన స్పృహ కోల్పోయిందో ఆమెకు అర్థం కాలేదు. తన నవ్వుతూ ఆడుకునే కుటుంబాన్ని నాశనం చేసిన రాక్షసుడు ఇతనే. నా జీవితాన్ని నాశనం చేశాడు. అతని స్పర్శకు నేను ఎలా కరిగపోగలను? ఎందుకు నేను అతన్ని నా దగ్గరికి రానిచ్చాను? అంటూ సృష్టి తన రెండు చేతులతో ముఖాన్ని కప్పుకుని ఏడ్చింది. ఈరోజు రుద్ర, సృష్టిల పెళ్లి జరిగే పది రోజులు అయ్యింది. సృష్టి ప్రాణం లేనిదానిలా మంచం మీద పడుకుని ఉంది. అకస్మాత్తుగా రుద్ర తలుపు తెరిచి గదిలోకి వచ్చాడు. సృష్టికి ఇప్పుడు ఇవన్నీ అలవాటు అయిపోయాయి. ఈ సమయంలో రుద్రనే ఉంటాడని ఆమెకు తెలుసు. గదిలోకి ఇంకెవరికీ అనుమతి లేదు. అప్పుడప్పుడు చిన్న సృష్టికి ఆహారం ఇవ్వడానికి వచ్చేవాడు. రుద్ర, సృష్టి ఇద్దరూ ఆ రోజు మొదటి ముద్దు, ఆ తర్వాత జరిగిన గొడవ తర్వాత ఇప్పటివరకు మాట్లాడుకోలేదు. రుద్ర కూడా ఇప్పుడు ఆమె దగ్గరికి రావడం లేదు. అప్పుడప్పుడు పగటిపూట వస్తే వచ్చేవాడు, లేకపోతే ఇప్పుడు గదిలోకి కూడా రావడం లేదు. రుద్ర మంచం మీద పడుకున్న సృష్టిని ఒకసారి చూసి తన షర్ట్ తీసుకుని బయటికి వెళ్లాడు. రుద్ర కిందకి వస్తూ షర్ట్ వేసుకుంటూ చోటుతో, పద, ఆ మనోహర లెక్కలు తేల్చాలి అన్నాడు. చోటు తన కొంతమంది మనుషులతో రుద్ర వెనుక వెళ్లాడు. రుద్ర శంకర్ను ఇంటి దగ్గర సృష్టి భద్రత కోసం వదిలి వెళ్లాడు. రుద్ర సృష్టి విషయంలో శంకర్ను లేదా చోటును మాత్రమే నమ్మేవాడు. రుద్ర తన సహచరులతో మనోహర ఇంటి నుండి తిరిగి వస్తుండగా దారిలో సృష్టి ఇల్లు కనిపించింది. రుద్ర తన కారును ఆపి ఏదో ఆలోచిస్తూ ఇంటి వైపు నడిచాడు. అతన్ని చూసి చోటు కూడా అతని వెనుక వెళ్లడానికి ప్రయత్నించగా అతన్ని ఆపి, కూర్చోరా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు హీరోలా? అది ఆమె అత్తగారి ఇల్లు అన్నాడు. దీనికి చోటు తన చేతిని విడిపించుకుంటూ, అవును, మనం చేసిన పనుల తర్వాత రుద్రభాయ్ మామగారు హారతి పళ్ళెం పట్టుకుని స్వాగతం పలకడానికి కూర్చుని ఉంటాడని నీకు అనిపిస్తుందా?
అన్నాడు. అతను అతని మాటలకు సమాధానం ఇవ్వలేదు, కాని రుద్ర వెనుక చోటును వెళ్లనివ్వలేదు. ఇక్కడ రుద్ర సృష్టి ఇంటి గేటు తెరవడానికి తన చేయి పెట్టగానే ఆమె ఇంటి బయట ఉన్న చిన్న తోటలో ఇద్దరు వ్యక్తులు కూర్చుని కనిపించారు. వారు అతని వైపు తిరిగి కూర్చున్నారు. రుద్ర నెమ్మదిగా గేటు తెరిచి లోపలికి వెళ్లడానికి ప్రయత్నించగా వారిద్దరి గుసగుసలు వినిపించాయి. వారిద్దరిలో ఒకరి స్వరం విని రుద్ర అది ఎవరి స్వరం అని గుర్తించాడు. రుద్ర ఎలాంటి శబ్దం చేయకుండా నెమ్మదిగా అడుగులు వేస్తూ వారి వెనుక నిలబడగా రోహన్ స్వరం వినిపించింది. అరే యార్, ఈ ముసలాయనను ఎంత అమాయకుడని అనుకుంటామో అంత అమాయకుడు కాదు. అతను తన సంపాదన అంతా బ్యాంకులో జమ చేశాడు. సృష్టిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదంతా నాది కాబోతోంది, కాని ఆ రెండు పైసల గుండా మొత్తం ప్లాన్ పాడు చేశాడు. రోహన్ మాటలు విని అతనితో కూర్చున్న అతని స్నేహితుడు, నువ్వు చాలా పెద్ద కమీనావిరా. నేను నువ్వు నిజంగా సృష్టిని ప్రేమిస్తున్నావని అనుకున్నాను అన్నాడు. రోహన్ నవ్వుతూ, ప్రేమ? ఆమెనా? ఆమె నా రకం కాదు. ఆమె అంత నిశ్శబ్దంగా ఉండేది, నాకు ఆమె పట్ల విసుగు వచ్చేది. మా ఎంగేజ్మెంట్ తర్వాత కూడా నేను ఆమెను చాలాసార్లు సినిమాకు వెళ్ళమని అడిగాను. అప్పుడు ఆమె ఏం చెప్పిందో తెలుసా? లేదు రోహన్జీ, నాన్నకు ఇది నచ్చదు. ఓ గాడ్, ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారు? తన చేతిని కూడా తాకనిచ్చేది కాదు. నాకు తెలుసు ఆమెకు నా పట్ల ఎలాంటి ప్రేమ లేదు, కాని నాకు ఆమెతో ఏం పని? నాకు ఆమె అందం, ఆమె నాన్న డబ్బుతో ప్రేమ. నేను పెళ్లి చేసుకుని ఆమెతో ఎంజాయ్ చేస్తానని అనుకున్నాను. ఆమె నాన్న డబ్బుతో నా సొంత వ్యాపారం ప్రారంభిస్తాను. సరదా జీవితం అనుకున్నాను, కాని మొత్తం ప్లాన్ ఫ్లాప్ అయ్యింది. వారిద్దరి నుండి కొద్ది దూరంలో వారి వెనుక నిలబడిన రుద్ర రోహన్ మాటలు విని కోపంతో ఎర్రగా మారిపోయింది. రోహన్ బహుశా సృష్టిని తన బంధనం నుండి విడిపించడానికి ఏదైనా కొత్త ప్రణాళిక వేస్తున్నాడని అతనికి అనిపించింది, కాని ఇక్కడ విషయం పూర్తిగా భిన్నంగా ఉంది. రుద్ర తనను తాను శాంతపరుచుకుంటూ అతని మాటలు వినడం కొనసాగించాడు. అక్కడ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. రోహన్ స్నేహితుడు అతనిని అడిగాడు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? నీ ప్రణాళిక అంతా నాశనమైపోయింది. రోహన్ నవ్వుతూ, ఏమీ నాశనం కాలేదు. నువ్వు చూస్తూ ఉండు నేను ఏం చేస్తానో. డబ్బులు నేను తీసుకుంటాను, మనం ఇద్దరం మన సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తాం. రుద్రవారి మాటలు విని నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రోహన్కు ఎవరో రహస్యంగా వారి మాటలు వింటున్నారని అనిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు, కాని అక్కడ ఎవరూ లేరు. రోహన్కు అది తన భ్రమ అనిపించింది. అతను తన తల ఊపాడు. అప్పుడే అనిల్ జీ బయటకు వచ్చి రోహన్ చేతిలో యాభై వేలు రూపాయలు పెడుతూ, రోహన్, నువ్వు మా లాయర్ సాబ్తో మాట్లాడించు. మేము వీలైనంత త్వరగా మా కూతురు సృష్టిని ఆ గుండా బారి నుండి విడిపించాలనుకుంటున్నాము.
రోహన్ డబ్బును తన చేతుల్లో చూసి చిన్నగా నవ్వి, మీరు టెన్షన్ పడకండి. నేను రేపే మీకు లాయర్ సాబ్తో మాట్లాడిస్తాను. కాని కేసు ప్రారంభించడానికి ముందు అతను అడ్వాన్స్గా యాభై వేలు రూపాయలు అడుగుతున్నాడు. అది అతనికి ఇవ్వాల్సిందే కదా? అనిల్జీ నిస్సహాయంగా తల ఊపాడు. సరే, నేను రేపు వస్తాను అని చెప్పి రోహన్ మరియు అతని స్నేహితుడు అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక్కడ శారదాజీ బయటకు వచ్చి అనిల్జీ దగ్గరకు వచ్చి, రోహన్ ఏం చెప్పాడు అని అడిగింది. అనిల్జీ, రేపు అతను మమ్మల్ని లాయర్ సాబ్ దగ్గరకు తీసుకెళ్తాడు అని చెప్పాడు. శారదాజీ తన కన్నీళ్లను ఆపుకుంటూ, మీరు తొందరపడండి. మా పాపను మా దగ్గరకు తిరిగి తీసుకురండి. లేకపోతే ఆ గుండా మా పూల వంటి పాపను చీల్చి చెండాడతాడు. ఇక్కడ రుద్ర ఇంటి బయట ఉన్న గోడకు ఆనుకుని నిలబడి వారి మాటలు వింటున్నాడు. రుద్ర శారదాజీ మాటలు విని ఏడుస్తున్న ఆమెను చూసి మనసులో నవ్వుకుంటూ తనతో తాను, నువ్వు ఏడుపు శిక్షణ అత్తగారి నుండి తీసుకున్నావు అని అన్నాడు. అతను అక్కడి నుండి బయటకు వచ్చి తన కారు దగ్గరకు రాగానే రోహన్ అక్కడి నుండి వెళ్తూ కనిపించాడు. అతన్ని చూసి రుద్రకు సృష్టి గురించి అతను ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో గుర్తుకు వచ్చింది. కోపంతో ఉడికిపోతున్న రుద్ర డ్రైవింగ్ సీటు నుండి చిన్నవాడిని తొలగించి స్వయంగా అతని స్థానంలో కూర్చుని కారు నడిపాడు మరియు వేగంగా రోహన్ కారును ఓవర్టేక్ చేశాడు. అతను కోపంతో కారు నుండి బయటకు వచ్చాడు. అతన్ని చూసి రోహన్ ముఖంలో భయం కనిపించింది. రుద్ర తన షర్ట్ చేతులను మడిచి కారు డోర్ తెరిచి రోహన్ను బయటకు లాగి, నీ చేతులు, కాళ్ళు ఇప్పుడు సరిగా అయ్యాయి కదా? ఎందుకు? అని అడిగాడు. రోహన్ తడబడుతూ, చూడు, నన్ను వదిలే. నేను ఏం చేశాను? నేను ఇప్పుడు సృష్టి దగ్గరకు వెళ్ళలేదు, వెళ్ళను కూడా. నాకు ఆమెతో ఇప్పుడు ఎలాంటి సంబంధం లేదు. రుద్ర మనుషులు బయటకు వచ్చారు. అతని దగ్గరకు రుద్ర వారందరినీ ఆపి, ఎవరూ మధ్యలోకి రాకూడదు అని చెప్పాడు. రుద్ర రోహన్ కాలర్ పట్టుకుని అతని రెండు తొడల మధ్య తన మోకాళ్లతో కొడుతూ, నిజం చెప్పు, నువ్వు సృష్టిని ఎలా కలిశావు? మీ పెళ్లి ఎలా నిశ్చయమైంది? నిజం చెప్పు, లేకపోతే ఈరోజే నీ చాప్టర్ క్లోజ్ చేస్తాను అని అడిగాడు. రుద్ర కోపాన్ని చూసి రోహన్ భయపడి పటపట మాట్లాడటం ప్రారంభించాడు. రుద్ర అతన్ని కొడుతూ అతని నోటి నుండి అన్ని విషయాలను బయటకు రప్పించాడు. అతని ఛాతీపై కొట్టి అక్కడే పడేశాడు. రుద్ర అతని దగ్గర కూర్చుని, ఇకపై నువ్వు నాకు నా ముందు కనిపించినప్పుడల్లా ఇలాగే నీ ఎముకలు విరగ్గొడతాను. మరియు ఒక విషయం గుర్తుంచుకో, సృష్టి పేరు కూడా నీ నోటి నుండి వస్తే నిన్ను మాట్లాడటానికి కూడా పనికిరాకుండా చేస్తాను. అర్థమైందా?
రోహన్ తన కడుపు పట్టుకుని తల ఊపాడు. రుద్ర నవ్వి రోహన్ కాలర్ పట్టుకుని, ఇకపై నువ్వు సృష్టి ఇంటి చుట్టుపక్కల కూడా కనిపించకూడదు. మరియు నువ్వు మాస్టర్ను దోచుకోవాలని ఆలోచించినా నీకు ఏం గతి పట్టిస్తానో ఆలోచించుకో అని అన్నాడు. రుద్ర రోహన్ జేబులు తడమడం ప్రారంభించాడు. అతని రెండవ జేబు నుండి అనిల్జీ ఇచ్చిన డబ్బులు దొరికాయి. ఆ డబ్బులు తీసి రుద్ర చిన్నవాడికి ఇస్తూ, మాస్టర్ వరకు చేర్చు అని చెప్పాడు. రోహన్ నుండి అన్ని నిజాలు విని రుద్ర ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. అతను డ్రైవింగ్ సీటులో డ్రైవ్ చేస్తూ సృష్టి గురించి ఆలోచించడం ప్రారంభించాడు. అతని మనసులో సృష్టి నిండిపోయింది. సృష్టి రోహన్ను ప్రేమిస్తుందని అతను అనుకున్నాడు. కాని ఈరోజు నిజం తెలుసుకున్న తర్వాత అతని మనస్సు ఆనందంతో ఉప్పొంగపోతోంది. ఆ రోజు సృష్టి రుద్రతో చెప్పిన చాలా విషయాలు అతనికి గుర్తుకు వస్తున్నాయి. రాత్రి సమయంలో ఈరోజు మళ్లీ కింద నుండి వస్తున్న శబ్దాలు సృష్టికి చిరాకు తెప్పిస్తున్నాయి. బుల్లెట్ల శబ్దం కూడా వినిపించడంతో అది హద్దులు దాటింది. సృష్టి నెమ్మదిగా డోర్ తెరిచి బయటకు వచ్చి కింద చూసింది. ఈరోజు కింద వేరే వాతావరణం ఉంది. బహుశా అదే అమ్మాయి అయి ఉండవచ్చు. ఆమె ఆ రోజు గార్డెన్లో అందరి మధ్య నాట్యం చేస్తోంది. ఈ రోజు ఆ అమ్మాయిని మళ్లీ చూసి సృష్టి గుండె పగిలిపోతోంది. ఈ రోజు రుద్ర కూడా మద్యం మత్తులో ఆ అమ్మాయితో డాన్స్ చేస్తున్నాడు. సృష్టి ఒకసారి రుద్ర వైపు చూసి తన చూపు తిప్పుకుంది. ఆమె కళ్లలో నీళ్లు నిండాయి. ఆమె త్వరగా లోపలికి వెళ్ళిపోయింది. ఇది రుద్ర ప్రపంచం, సృష్టి ప్రపంచానికి పూర్తిగా భిన్నం. అటువైపు శంకర్ రుద్రకు ఇంకో పెగ్గిస్తూ, ఈరోజు చాలా సరదాగా ఉంది భాయ్. ఈరోజు ఎన్ని రోజుల తర్వాత నాకు నా తమ్ముడు కనిపిస్తున్నాడు. లేకపోతే నువ్వు ఆ అమ్మాయి వెనుక మజ్ను అయిపోయావు. ఇప్పుడు చెప్తావా, ఈరోజు నువ్వు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. రుద్ర ఏదైనా చెప్పేలోపే ఆ అమ్మాయి రుద్ర మెడలో తన చేతులు వేసి తన వైపు లాగింది. ఆమె అలాంటి చేష్టలు చూసి రుద్ర కోపంగా గర్జించాడు, నీ ఈ అలవాటు నాకు నచ్చదు. దూరంగా ఉండు. రుద్ర శంకర్ వైపు తిరిగి, ఇక్కడికి ఎవరు పిలిచారు అని అడిగాడు. రుద్ర ఈరోజు సంతోషంగా డాన్స్ చేస్తున్నాడు. ఈ అమ్మాయి రూపా పదే పదే అతనికి అంటుకోవడానికి ప్రయత్నిస్తోంది. కాని రుద్రకు ఇప్పుడు ఆమెపై కోపం వస్తోంది. రుద్రను కోపంగా చూసి అతని దగ్గరికి వచ్చాడు. భాయ్, నేను పిలిచాను. నిన్ను చాలా రోజుల నుండి గుర్తు చేసుకుంటున్నాను. ఈరోజు సంతోషకరమైన వాతావరణం కూడా ఉంది, అందుకే పిలుద్దాం అనుకున్నాను. రుద్ర ఇంకో పెగ్ తాగుతూ శంకర్ వైపు చూస్తూ, భాయ్, నీకు తెలుసా, డీల్ ఫైనల్ అయింది.
శంకర్ రుద్ర మాటలు విని అతన్ని కౌగలించుకుంటూ, సాలే, నాకు ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు, నువ్వు అందుకే ఇంత సంతోషంగా ఉన్నావని. రుద్ర అవునని తల ఊపుతూ పైకి ఒకసారి చూశాడు. నిజానికి అతని సంతోషం ఏమిటంటే సృష్టి ఆ రోహన్ను ప్రేమించడం లేదు, ఆమె తన తండ్రి కారణంగానే అతన్ని పెళ్లి చేసుకుంటోంది. శంకర్ మళ్లీ ఒక పెగ్ తయారు చేస్తూ, అయితే మేపల్ వెళ్ళండి యారో. ఈ రోజు రూపా, నువ్వు ఎంతసేపు డాన్స్ చేస్తే నీకు అంత రెట్టింపు డబ్బు వస్తుంది. రూపా రుద్రకు అంటుకుంటూ, నువ్వు చెప్పు రుద్ర, ఏ పాటపై డాన్స్ చేయాలి అని అడిగింది. రుద్ర ఆమెను తన నుండి దూరం చేస్తూ, నువ్వు నాకు దూరంగా ఉండు, లేకపోతే ఒకరోజు నా చేతుల్లో చస్తావు. రూపా అతని మాటలు విని చాలా మత్తుగా, నువ్వు చంపేయ్, నువ్వు దగ్గరికి రావు, రానివ్వవు. దీనికంటే నన్ను చంపేయడం మంచిది. రుద్ర ఆమె మాటలు విని మళ్లీ ఒకసారి ఆమెను తన నుండి దూరం నెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రుద్రపైకి వెళ్లడం చూసి రూపా, నాలో ఏం లోపముంది అని అడిగింది. తన పెగ్ పూర్తి చేస్తూ, నా ప్రాణం, నీలో ఏం లోపముంటుంది అని అన్నాడు. రూపా చూపు ఇంకా మెట్లపైనే ఉంది. అయితే ఈ రుద్ర ఎందుకు నాకు భావం ఇవ్వడం లేదు అని అడిగింది. నవ్వుతూ, నీకు ఏం, అతను నీ మెడలో ఉన్న ఏ అమ్మాయికి కూడా ఎప్పుడూ భావం ఇవ్వలేదు. ఇప్పుడు కూడా నీకు భావం ఇవ్వడు. రూపాకు అతని మాటలు అర్థం కాలేదు. ఏం అర్థం? ఇప్పుడు ఇంకా ఇవ్వడా అంటే ఏం అర్థం? వదిలే నా ప్రాణం, నేను నీకు భావం ఇస్తాను. అటువైపు రుద్ర పైకి వెళ్లి డోర్ కొట్టాడు. కొంతసేపు కొట్టిన తర్వాత సృష్టి డోర్ తెరిచి వెంటనే రుద్ర నుండి దూరంగా వెళ్లి నిలబడింది. రుద్ర గదిలోకి వెళ్లి లోపలి నుండి తలుపు లాక్ చేశాడు. ఒకసారి సృష్టి వైపు చూసి నవ్వాడు. ఇక్కడ సృష్టి రుద్ర నవ్వుకు ముఖం తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. గొర్రెల దగ్గరికి వెళ్లి నిలబడింది. ఈ రోజు అకస్మాత్తుగా రుద్ర ఈ గదిలోకి ఎలా వచ్చాడో ఆమెకు అర్థం కాలేదు. ఈ రోజు రాత్రి అతను ఇక్కడే పడుకుంటాడా? రుద్ర తన షర్ట్ తీసి పడేసి సృష్టిని చూసి నవ్వాడు. అతన్ని చూసి సృష్టి తన దుపట్టాను గట్టిగా పట్టుకుంది. మనసులో, ఏం, అతను ఎక్కువ తాగేశాడా అని సృష్టి మనసులో అనుకుంటూ ఉండగానే రుద్ర ఆమె దగ్గరికి వచ్చి ఆమెను తన వైపు లాగే తన చేతుల్లోకి ఎత్తుకున్నాడు. బిగ్గరగా పాట పాడుతూ డాన్స్ చేయసాగాడు. రుద్ర ఈ చేష్టకు సృష్టి అతనిపై అరిచింది. అప్పుడు రుద్ర శాంతించి ఆమెను మంచంపై కూర్చోబెట్టాడు. సృష్టి అతని వైపు ఒకసారి చూసింది. రుద్ర నిశ్శబ్దంగా నిలబడి ఆమెనే చూస్తున్నాడు. సృష్టి కోపంతో ముఖం తిప్పుకుంటూ నెమ్మదిగా, నువ్వు పోకిరివి.
అని అంటూ సృష్టి ముఖం తిప్పుకుని మంచంపై పడుకుంది. అప్పుడు రుద్ర మళ్లీ మొదలుపెట్టాడు. అతను మళ్లీ బిగ్గరగా పాట పాడసాగాడు, తేరే ఇష్క్మే నాచెంగే. సృష్టి త్వరగా లేచి కూర్చుని తన చెవులపై చేతులు పెట్టుకుంటూ, మీ ఈ అసభ్యకరమైన పాటను ఆపండి. నా తల పగిలిపోతోంది. రుద్ర మళ్లీ ఒకసారి శాంతించాడు. అప్పుడు అతను ఒక చిన్న పిల్లవాడిలా వంగి సృష్టి కళ్లలోకి చూసే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆమె దగ్గర మంచంపై వచ్చి కూర్చున్నాడు. సరే, నువ్వు నాకు మంచి మంచి పాటలు నేర్పించు, నేను అవి నీకోసం పాడతాను. సృష్టి అతని నుండి ముఖం తిప్పుకుంటూ, నాకు మీ ఏ పాట కూడా వినాలని లేదు. రుద్ర మళ్లీ ఒక చిన్న పిల్లవాడిలా ఆమె చేయి పట్టుకుంటూ, లేదు, నేను పాడతాను. చెప్పు, నీకు ఏ పాట నచ్చుతుంది? నేను నీకోసం పాడతాను అని సృష్టి కోపంగా చెప్పింది. మీరు పాడటం నాకు ఇష్టం లేదు. మీరు ఇక్కడి నుండి లేచి బయటికి వెళ్ళండి. నేను నిద్రపోవాలి. కాని రుద్ర ఆమె మాటలు విని లేవకుండా ముందుకు వచ్చి ఆమె పెదవులపై తన పెదవులను ఉంచాడు. సృష్టి ఈ ఆకస్మిక చర్యతో ఆగపోయింది. కాని మరుసటి క్షణం సృష్టి రుద్ర నుండి తనను తాను దూరం చేసుకోవాలని ప్రయత్నించింది. అప్పుడు రుద్ర ఆమె రెండు చేతులను పట్టుకుని తన నడుము వెనుక ఒక చేతితో పట్టుకున్నాడు. ఆమెను తన దగ్గరకు లాగి ఆమె కళ్లలోకి చూస్తూ ఒక చిన్న పిల్లవాడిలా మొండిగా, నేను నిన్ను ముద్దు పెట్టుకోవాలి అన్నాడు. సృష్టి అతని మాటలు విని అతని వైపు చూసింది. అదే సమయంలో రుద్ర ఆమెకు ధైర్యం ఇచ్చి ముందుకు వచ్చి మరోసారి ఆమె పెదవులను తాకాడు. సృష్టి తనను తాను విడిపించుకోవాలని ప్రయత్నించింది. కాని రుద్ర మత్తులో ఉన్నప్పటికీ ఆమెను చాలా గట్టిగా పట్టుకున్నాడు. అతని వేడి శ్వాస సృష్టి ముఖంపై పడుతోంది. దాని కారణంగా సృష్టి శ్వాస కూడా వేగంగా మారింది. సృష్టి కదలడం ఆపి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉంది. మరియు రుద్ర ఆమె పెదవులను ప్రేమగా ముద్దు పెట్టుకుంటున్నాడు. కొద్దిసేపటి తర్వాత అవకాశం చూసి సృష్టి తన ముఖాన్ని మరోవైపు తిప్పింది. ఆమె అలా చేయడం చూసి రుద్ర ఆమెపై కోపడ్డాడు. అతను సృష్టిపై వంగనప్పుడు సృష్టి తనను తాను పడకుండా పట్టుకోవడానికి తన రెండు చేతులను ఉంచింది. కాని రుద్ర ఆమెపై మరింత వంగపోయాడు. అదే సమయంలో సృష్టి తనను తాను పట్టుకోలేకపోయింది. ఆమె వెనుక భాగం మృదువైన పరుపుపై పడింది. సృష్టి రుద్ర తన దగ్గరకు రావడం చూసి భయంతో కళ్ళు మూసుకుంది. రుద్ర తన బొటనవేలితో ఆమె పెదవులను నిమురుతూ, భార్యా, నేను నీకు అంత చెడ్డవాడినా?
అని అడిగాడు. రుద్ర ఈ సమయంలో సృష్టిపై ఉన్నాడు. దాని కారణంగా సృష్టి మాటలు అతని నోటిలోనే అణిచివేయబడ్డాయి. ఆమె సిగ్గుతో తడిసిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఆమె తన గొంతులో కోపం చూపిస్తూ, మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళండి మరియు గది నుండి బయటికి వెళ్ళండి అని చెప్పింది. సృష్టి మాటలు విని రుద్ర, నేను ఎందుకు బయటికి వెళ్ళాలి అని అన్నాడు. సృష్టి అతన్ని కోపంగా, ఎందుకు బయటికి వెళ్లరు? ఆ అమ్మాయి మీ ప్రేయసి కింద ఉంది, ఆమె మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పింది. సృష్టి ఈ రోజు రుద్రపై చాలా కోపంగా ఉంది. నిజానికి ఆమె ఎప్పుడూ రుద్రపై కోపంగా ఉంటుంది, కాని ఈ రోజు ఆమె కోపం కొంచెం భిన్నంగా ఉంది. ఆమె ఈ రోజు తెలియకుండానే కాని రుద్రపై ఒక భార్యలా హక్కుతో కోపంగా ఉంది. అతని చర్యలను చూసి కింద ఆ అమ్మాయితో ఉండటం, ఆపై పైకి వచ్చి సృష్టి ముందు అదే పాట పాడటం ఆమెకు చాలా కోపం తెప్పించింది. ఇష్టం లేకపోయినా సృష్టి ఇప్పుడు తన కోపాన్ని రుద్రపై చూపించింది. రుద్ర మరోసారి ఆమె అనుమతి లేకుండా ఆమెను ముద్దు పెట్టుకున్నాడని ఆమె మర్చిపోయింది. ఆమె కోపం చూపిస్తున్న వ్యక్తి ఎవరో కూడా ఆమె మర్చిపోయింది. ఆమె రుద్రపై కోపం చూపిస్తోంది. సృష్టి మాటలు విని రుద్ర ఆశ్చర్యంగా, నువ్వు ఏ అమ్మాయి గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు. సృష్టి తనను తాను మరోవైపు తిప్పుకుంటూ, మీరు కింద డాన్స్ చేస్తున్న అదే అమ్మాయి అని చెప్పి సృష్టి మధ్యలోనే ఆగపోయింది. ఆమె మాటలు విని రుద్ర ఒక క్షణం సృష్టి వైపు చూశాడు. అప్పుడు అతను సృష్టి ఎవరి గురించి మాట్లాడుతుందో అర్థం చేసుకున్నాడు. రుద్ర సృష్టిపై నుండి లేచి తన స్థానంలో పడుకున్నాడు. అతను సృష్టిని పట్టుకుని తన వైపు లాగాడు. ఆమె జుట్టును ఆమె చెవుల వెనుకకు నెట్టి, ఆ అమ్మాయితో నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఒకే ఒక అమ్మాయిని మాత్రమే తెలుసు, మరియు అది నువ్వు. నువ్వే నా ప్రేయసి అన్నాడు. సృష్టి రుద్ర మాటలు విని అతని వైపు చూసింది. అప్పుడే ఆమెకు తాను ఏమి మాట్లాడుతుందో గుర్తుకు వచ్చింది. రుద్ర ఏ అమ్మాయితో ఉన్నా ఆమెకు ఏమీ సంబంధం? అదే సమయంలో రుద్ర సృష్టి దగ్గరకు వచ్చి తన పెదవులతో సృష్టి చెంపలను తాకాడు. అప్పుడు సృష్టి నెమ్మదిగా తన కళ్ళు మూసుకుంది. రుద్ర ఉండటం లేదా లేకపోవడం ఆమెకు ఎటువంటి తేడా చేయదని ఆమె చెబితే అది తప్పు. నిజం ఏమిటంటే ఆమె రుద్రను విస్మరించలేకపోయింది. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, సృష్టి ఇప్పుడు రుద్రను ప్రేమించడం ప్రారంభించిందని మీరు ఏమనుకుంటున్నారు? మీకు ఏమనిపించినా దయచేసి వ్యాఖ్యలలో తెలియజేయండి. అలాగే ఈ ఎపిసోడ్ను చదివిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు.